నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 7th October 2024. ఇప్పుడు సమయం వచ్చేసి 3 గంటలు అవుతుంది. మధ్యాహ్నం తర్వాత, అంటే ఇక సాయంత్రంకు మధ్యాహ్నంకు మధ్యలో అనుకోర్రి. నేను తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా పిప్పర్వాడ టోల్ ప్లాజా దగ్గర ఉన్నా. ఇప్పుడు నేను నిన్న ఈ టైంకు ఢిల్లీలో బయలుదేరి ఒక గంట ముందు, అంటే 23 గంటలల్లా ఇక్కడి వరకు రాగలిగిన. ఈ వెహికల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. అయితే ఒక ఇన్నోవా క్రిస్టా అక్కడ మహారాష్ట్ర బార్డర్ చెక్ పోస్ట్ కాడ ట్యాక్సీ కట్టడానికి ఆగింది, అదొకటి కొంచెం లేట్ అయింది. మిగతా ఐదు బండ్లు వచ్చినాయి. అది కూడా ఒక 20 నిమిషాలు ఆగితే అది కూడా వస్తుంది. కానీ పాపం అందరికి ఆకలి అవుతుంది. ఇక్కడ సిద్దిపేట, సారీ, సిద్దిపేట వచ్చింది. ఇక్కడ ముంగట గుడిహత్నూర్ దగ్గర లక్ష్మీ దాబా అని ఉంటుంది. అందరి పిల్లలకు ఆకలి అవుతుంది, అన్నం తినిపించాలి మేము. దా ఇట్రా, ఫోన్ పట్టుకో. అన్న, ఇదే ఊరే? ఆదిలాబాద్లో ఏ ఊరు? కరెక్టే కదా? Right, thank you.
అవునవును.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నేను నిన్న 3 గంటలకు ఢిల్లీలో బయలుదేరిన, అక్కడ యమునా ఎక్స్ప్రెస్ హైవే వీడియో చేసిన, మళ్ళీ అదే సేమ్ టైంకి ఇక్కడ ఉన్నాం. నైట్ 3 గంటల వరకు అందరం బండ్లు నడిపినాం. 3 గంటలకు పడుకొని ఉదయం 6:30, 7 గంటలకు లేచి ఫ్రెష్ అప్ అయి అటుకులు, తడి అటుకులు బుక్కి నాన్ స్టాప్ ఇక్కడ దాకా వచ్చింది. పాపం వాళ్ళందరికీ ఆకలి అవుతుంది. ఒక ఇన్నోవా క్రిస్టా గోవింద్ గాడు కొంచెం స్లోగా వస్తాడు, ఎందుకంటే అది ఎల్లో బోర్డు కదా, మధ్య మధ్యలో బార్డర్ చెక్ పోస్ట్ అక్కడ ఆగి ట్యాక్సీ కడతాం మేము. ట్యాక్సీ కట్టకుంటే ఇప్పటివరకు ఒక్క బండి కూడా తీసుకురాలే. ఆల్రెడీ ఆ బండి ట్యాక్సీ కట్టడానికి ఆగింది, దానివల్ల లేట్ అయింది. అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, మనం ఏదైనా పని చేస్తే 10 మంది మనల్ని నాశనం చేయడానికి తయారవుతూ ఉంటారు, అందుకోసం చేస్తున్నా. రమేష్ అనేటోడు అసలు బై రోడ్ బండ్లే తేడు, కంటైనర్లు ఎత్తాడు యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద దాకా పోయి, లేకపోతే ఝాన్సీలా ఎక్కిస్తాడు, లేకపోతే నాగ్పూర్లో ఎక్కిస్తాడంటే అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా వచ్చిన ఇంటి దాకా పోలేనా? ఇప్పుడు ఈడికెళ్ళి మా ఊరు 200 చిల్లర కిలోమీటర్ ఉంటుంది ఆదిలాబాద్ నుంచి. అంటే నేను ఆల్రెడీ ఒక 1200 చిల్లర నడుపుకొచ్చిన బండి. ఈ 200 కిలోమీటర్ కంటైనర్ లే కదా, అందుకోసమే నేను ఇప్పటి వరకు 2014 నుంచి 24లో ఉన్నాం, 10 ఏళ్ళే. ఇప్పటి వరకు నేను తెలంగాణలో ఎంటర్ అయినా ఈ చెక్ పోస్ట్ కాడ నేను వచ్చినాను వీడియో చేయలే. ఒక ఆయన ఈ పిప్పర్ వాడు ఆయనకి ఒక ఆయనకి ఎర్టిగా ఇస్తే ఇదే ప్లేస్లో ఎర్టిగా వీడియో చేసిన. కానీ నేను బై రోడ్ బండ్లు తెస్తున్నా ప్రూవ్ చేసుకోవడానికి నేను ఒక్క వీడియో కూడా చేయలేదు. ఈ వీడియో కూడా ఎందుకు చేస్తున్నా అంటే, ఈ బండి మా క్యాస్ట్ వాళ్ళకే తెచ్చిన. ఈ అన్నయ్య నన్ను నమ్మి పైసలు ఇచ్చిండు, నేను బండి బై రోడ్ తెస్తున్నా, ఏదైనా ప్రాబ్లం ఉంటే నా జిమ్మదారు అని చెప్పిన, అందుకోసమే ఈ వీడియో చేసిన. ఇప్పుడు ప్రతి ఒక్క బండి కూడా బై రోడే వచ్చింది, దానికి ఇది ప్రూఫ్. నేను నిన్న చేసిన వీడియో సాయంత్రం పూట, ఇప్పుడు కూడా 3 అవుతుంది. 24 గంటలు కాకముందే నేను ఇక్కడ దాకా రాగలిగిన, ఇంకో నాకు 3 గంటలు అయితే ఇంటి దాకా పోతాను. ఇక ఈ రెండు బ్రీజాలు అమ్మేటివి ఉన్నాయి. మీరు ఆల్రెడీ చాలా కాల్స్ వచ్చినాయి. దగ్గర దగ్గర ఒక 500 మంది ఫోన్లు చేసారు సార్ నిన్నటి నుంచి. ఇది ఢిల్లీ నెంబర్ అడ్వకేట్ది, 2016 ఆగస్టు బండి, కేవలం 70,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్. మేమే కాయిదాలు చేసి ఇస్తాం. 7,75,000. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఇక్కడ హెడ్ లైట్ చిన్నగా డ్యామేజ్ ఉంది, అది రిపేర్ చేసి ఇస్తా అని చెప్పిన. నిన్నటి వీడియోలో ఫోగ్ ల్యాంప్ వలిగిపోతే నేను కరోల్ బాగ్లా ఫోగ్ ల్యాంప్ వేయించిన, ప్రొజెక్టర్ ల్యాంప్స్ వేయించిన, రియర్ గార్డు కూడా వేయించిన. ఈ బండి యూపీ నెంబర్, నేనే కాయిదాలు చేసిస్తా. ZDI plus 2017 model, 8,50,000. దీనికి ఇన్వాయిస్ రాదు, ఆర్సీ మీదనే ఎక్స్షోరూమ్ ప్రైస్ ఉంటుంది. ఈ బండి లండన్లో తమ్మునికి అక్క కొనిచ్చింది. తమ్ముడు కూడా లండనే, లండన్ నుంచి అత్త అక్క కొనిచ్చి నెంబర్ చూపెట్టకు అన్నాడు, చూపెడతలేను. ఈ బండి 2019 Toyota Innova Crysta 2.8 G version, 75,000 తిరిగింది. Auto gear, 2.8 G automatic, grey colour, bumper list పెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఒక్క గ్లాస్ మారలేదు, ఒక్క పీస్ మారలేదు. మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. 20 లక్షలు చెప్తున్నాం, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే జగిత్యాల వచ్చి బండ్లు చూసుకొని. నేను ఇంకొక 3 గంటలు అయితే జగిత్యాల రీచ్ అవుతా. నా గురించి ఎవరన్నా వేరే అంటే మన లెక్క చాలామంది దందా చేసుకునేటోళ్ళు ఉంటారు. ఎవలకు కిస్మత్ ఏది ఉంటే అదే దొరుకుద్ది. వేరేటోళ్ళు చాలామంది కాల్స్ చేసి నేను పలానా అడిగితే నువ్వు బండి కంటైనర్లు ఎత్తావట, నువ్వు యమునా ఎక్స్ప్రెస్ మీద రాగానే బండ్లు వాళ్ళు ఎక్కిస్తావట. సార్, నేను మధ్యప్రదేశ్లో 700 కిలోమీటర్ వచ్చిన తర్వాత గుట్టలలో ఒక వీడియో తీస్తా, అది నా టైమింగ్ని బట్టి ఉంటుంది. అక్కడ ఇప్పటి వరకు ఒక 25-30 వీడియోలు చేసిన ఆ కొండలల్లో. మీరు కావాలంటే పాత వీడియోలు చూసుకోరు, అర్థమవుతుంది. మళ్ళా ఈ బండ్లు అన్నిటికీ ఫాస్టాగ్లు ఉన్నాయి. ప్రతి ఒక్క బండికి ఫాస్టాగ్ ఓనర్కు మెసేజ్ పోతుంది. మేము ఏ ట్యాగ్ ఎక్కడ ఫాస్టాగ్ దాటినా వాళ్ళకి టక్క టక్క మెసేజ్లు పోతూ ఉంటాయి రీఛార్జ్ చేసిన తర్వాత. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నా. నేను నిన్న బయలుదేరి ఇవాళ రీచ్ అయినా సార్. మళ్ళా మండే రోజు టికెట్ కూడా వేసుకున్నా. నా ఎంబడి ఆ మంచిర్యాల ఒక అబ్బాయి వచ్చిండు, వాళ్ళకు సఫారీ కొన్నాం. పేమెంట్ కొంచెం లేట్ అయింది, దానివల్ల వాళ్ళు రేపు ఇంటికి వెళ్ళి తమ్ముడు రేపు ఆర్టీజీఎస్ చేసేస్తే నేను ఆ తమ్ముని కూడా టికెట్ బుక్ చేసిన. మేము ఇద్దరం కలిసి మండే రోజు వెళ్తాం. మీరు వాళ్ళని అత్త అంటే కూడా రారి, మీకు బండ్లు చూపెడతా, కానీ కమిషన్ ఇస్తేనే పని చేస్తా. ఈ ట్రిప్లో మేము మొత్తం 9 మంది వస్తున్నాం. మేమేమో మనం ఎంతమంది? ఆరుగురం.
నలుగురు.
మనం ఆరుగురం గోవింది అంతటి
ఐదుగురు, ఐదుగురు, వీళ్ళిద్దరు, మేమిద్దరం, ఆయన ఒకడు.
ఐదుగురం. మనం ఐదుగురం.
అదే.
మంచిర్యాలలో ఒకటి ఆరు, ఒకైనా కడప జిల్లా, ఒకైనా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, మొత్తం 9 మంది సార్.
వీళ్ళిద్దరు.
మీ అందరి ఆశీర్వాదం వల్ల ఢిల్లీ నుంచి బయలుదేరి క్షేమంగా తెలంగాణ ఎంటర్ అయినాం. ఈ బండ్లన్నిటికీ తెలంగాణ గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టుడే. నా వల్ల మన తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది. నా లెక్క బిజినెస్ చేసిన వాళ్ళను కొంచెం ప్రోత్సహించురు సార్. ఎవరన్నా ఢిల్లీ బండి తెచ్చి తిరగంగానే దొరకబట్టి కేసులు రాయకుర్రి, మీకు దండం. ఎందుకంటే ఇప్పుడు ఈ బండి ఇక్కడ గవర్నమెంట్కు 3 లక్షలు ట్యాక్స్ వస్తుంది, ఈ బండికి 3 లక్షలు వస్తుంది, ఆ రెండు బ్రీజలకు లక్ష లక్ష వస్తుంది, ఆ హోండా WRకి లక్ష వస్తుంది. అంటే ఈ ఈ ఈ ఐదు బండ్లకే దగ్గర దగ్గర 20 లక్షలు రావట్టే. మళ్ళీ ఇంకో ఇన్నోవా క్రిస్టా జగిత్యాలకే కడతారు రేపు ట్యాక్స్, దానికి 3 లక్షలు వస్తుంది. నా వల్ల తెలంగాణకు 10 రూపాయలు లాభం అవుతుంది, నాకు 1 రూపాయి మిగులుతుంది. నా దగ్గర పనిచేసే వాళ్ళకి ఆటన్న చారన్న వస్తాయి. ఇది సిస్టమ్.
ఒక చైన్ సిస్టమ్ లెక్క పని జరుగుతుంది సార్. చాలామంది నా లెక్క బండ్లు తెచ్చుకొని దందా చేసుకుంటారు. చాలా జాగాల్లో వెహికల్స్ దొరకబట్టి సీజ్ చేస్తుర్రు. దయచేసి కొంచెం జెన్యున్గా పనిచేసే వాళ్ళని మాత్రం వదిలేయరి. ఇక దొంగ బండ్లు అయితే పట్టుకోరి, దాంట్లో తప్పులేదు. నేను దొంగ బండి తెచ్చినా తీసుకుపోయి లోపల వరేరి. డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్ ఉంటే మాత్రం కొంచెం చూడుర్రి సార్, మీకు దండం. నేనేమన్నా మిస్టేక్ మాట్లాడుంటే క్షమించుర్రి. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. పోయి లక్ష్మీ దాబా కాడ.